Hello friends, welcome back to my channel Sri Durga Srinu. అందరు ఎలా ఉన్నారు? ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వెజ్ బిర్యానీ చేసుకుందాం. రండి రండి ఫాస్ట్గా. బాస్మతి రైస్ టూ గ్లాసెస్ తీసుకున్నాను. కావాల్సిన కటింగ్ చెప్పి అన్నీ కట్ చేసుకున్నాను, వెజిటేబుల్స్ అన్నీ. కొంచెం ఆయిల్ వేసుకుందాం ప్యాన్లో అయితే. ఆ టూ గ్లాస్ ఎందుకంటే మేము ఫోర్ మెంబర్సే కాబట్టి అందుకనే టూ గ్లాస్ సరిపోద్దని రైస్ తీసుకున్నాం. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడు తెలుసా ఫ్రెండ్స్, <laughs> న్యూ ఇయర్ రోజుది ఇది. గ్రే అది నెయ్యి అనమాట. కొంచెం న్యూ ఇయర్ రోజు బిర్యానీ తీసుకొచ్చేస్తానని చెప్పారు బయట. నేను వద్దులే ఇంట్లో చేసేస్తానని చెప్పాను. అది కావాల్సిన చెక్కలు అవన్నీ వేసుకుందాం. బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకుందాం. మీలో ఎంతమందికి వెజ్ బిర్యానీ అంటే ఇష్టం? నాకైతే ఇష్టమే. ఇష్టమే అంటే కొంచెం ఇష్టం, ఎక్కువైతే ప్రాన్స్ బిర్యానీ ఇష్టం. మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు, అందరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వెజ్ బిర్యానీ విషయానికి వస్తే ఇవి గ్రీన్ బఠానీ, బీట్రూట్, బంగాళదుంప అన్నీ వేసుకుందాం. వెజ్ కాబట్టి అన్నీ కంపల్సరీ ఉండాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే ముక్కలు బాగా మగ్గుతాయి అన్నమాట. చూసారా? ఇంకేంటి ఫ్రెండ్స్, మీకు ఏ బిర్యానీ అంటే ఇష్టం? బయట ఫుడ్ ఎక్కువ తినకండి, బయట ఫుడ్ తినకూడదు ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఇంటిలోనే ఫుడ్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. నేను మాత్రం అసలు ఎంతో బాగోకపోతే తప్ప, లేకపోతే అస్సలు నేను తినను బయట ఫుడ్. ఎక్కువ ఇంట్లో ఫుడ్డే మేము తింటాము. టమాటా కూడా వేసుకుందాం కట్ చేసుకొని. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. బిర్యానీలో అయినా చికెన్ ఆర్ మటన్ ఏమైనా సరే కొత్తిమీర, పుదీనా అనేది కంపల్సరీగా ఉండాలి కదా. యాక్చువల్గా ఓ బీభత్సమైన వంటలు నాకేం వచ్చేవి గైస్. నేను కూడా చాలా వంటలు నేర్చేసుకుంటున్నాను ఈ మధ్యనే. యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నా, పర్ఫెక్ట్గా చేసేస్తున్నాను అసలు వంటలు. నాలా మీరు కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నారా? అసలు నిజంగా ఇద్దరు చిన్నపిల్లలతో అసలు వీడియోస్ చేయడం అంటే ఎంత కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. అది చేసే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి కాదు. ఈజీగా మాట్లాడుతున్నారు, ఆడతారు కొంతమంది. దాని కష్టం వెనుక ఉన్న కష్టం తెలియదు ఎవరికి కూడా అసలు. నన్ను చాలామంది ఫుడ్ వీడియోస్ పెట్టండి, ఫుల్ వీడియోస్ లేవు కదా, పెట్టట్లేదు కదా మేడం, మీరు కుక్ చేసుకుంటారు కదా అవి పెట్టేయండి అని అడుగుతున్నారు, లైవ్లో అయినా ఆర్ షార్ట్లో అయినా. అందుకనే ఈ వీడియో షూట్ చేస్తున్నా. ఈ షూట్ చేసే టైంలో కూడా మా వాళ్ళు అసలు విపరీతమైన గోల పెడుతున్నారు ఇద్దరు. కొంచెం పెద్దోళ్ళు అయ్యే వరకు చాలా ఇబ్బందే ఫ్రెండ్స్. మీరు మాత్రం నా ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Please support my channel.
ఇంక ఇవన్నీ అయితే మనకి మగ్గిపోయాయి. మగ్గిపోయిన తర్వాత కాసేపు మూత పెడదాం. వాటర్ ఓ టూ గ్లాస్ బాస్మతి రైస్కి ఫోర్ అవసరంలా, త్రీ గ్లాస్ వాటర్ సరిపోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే అవి బాస్మతి రైస్ కాబట్టి తొందరగానే ఉడికిపోద్ది. బాగా సాల్టు, టేస్టింగ్ సాల్ట్ అన్నీ వేసుకొని కలుపుకుందాం, మూత పెట్టుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో మన బిర్యానీ రైస్. బీట్రూట్ వేయడం వల్ల కలర్ వచ్చింది గైస్. వెజ్ బిర్యానీ కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కదా, ఏమంటారు? చూసారా ఎంత బాగా పొంగుతుందో అసలు. అసలు ఏమైనా స్మెల్ వస్తుందా గైస్? అసలు సూపర్ స్మెల్ వస్తుంది. కొంచెం బిర్యానీ మసాలా వేసుకుందాం గైస్. మసాలాలు ప్రిపేర్ చేసే టైం కూడా నా దగ్గర ఉన్నట్లే, లేకపోతే ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ are మసాలాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. టైం సరిపోవట్లేదు గాయస్. ఇది న్యూ ఇయర్కి తీసిన వీడియో అసలు. ఇప్పుడు ఆల్రెడీ న్యూ ఇయర్ అయిపోయి ఈరోజు ఎయిటీన్త్ ఎంతో డేట్ ఇప్పుడు పెడుతున్నా చూడండి. అసలు అంత బిజీ ఉంటుంది అనమాట వీళ్ళతో చూసుకొని ఈ పనులన్నీ చేసుకొని ఏంటో. రైస్ కూడా వేసేసాను, బాగా ఉడికిపోతుంది మన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను ఆ టైప్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మన బిర్యానీ చూసారు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో అసలు. మీరు మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళైతే మీరు కామెంట్ చేసిన ప్రతి కామెంట్కి నేను రిప్లై కూడా ఇస్తాను. అలానే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఏం ఏంటి కావాలో మీరు నాకు కామెంట్ చేయండి. యాక్చువల్గా న్యూ ఇయర్ రోజు కదా ఇది. చికెన్ కూడా చూసారా పక్కనుంది. Please like and subscribe guys. Bye.